సందీప్ మామ పోయిర్రు. ఇక కాటన్ నిండా మందు తెచ్చిర్రు, ఒక థమ్స్అప్ బాటిలు, ఒక పిజ్జా బాటిలు. ఇంకా వాడైతే అలా పట్టగా వాళ్ళు దాస్తారు వీళ్ళు దొంగలు.
అల్లుడు నాకు ఉందిగా అంతేనా?
వాళ్ళు దాచిన కాంగ్రెస్ దాచిన.
ఆరుగురు పొత్తులో తెచ్చిన అది తర్వాత ఈడ అయిపోయినా.
వంటల కార్యక్రమం మాత్రం రవణ మా రమేష్ మామ చూసుకున్నారు. ఇక కూర ఆఖరికి దించిండు, ఇక అలబెడతాడు. ఇక మొత్తానికి అయితే ఏమేమి వంటలు చేసిరంటే ఇది చూడు పటేలు పటేలు ఇక వంటలు కూర వండిండట మా మామ కూర వండిండు, సూపర్ ఉంటుంది. అదే బాగా కష్టపడతాడు. ఇక ఊగుతాడు, మరి ఎందుకు ఊగుతాడు అడుగుదాం. చెప్పు ఒకసారి.
అన్నం తినేటానికి నీట్గా ఉండాలని చూస్తున్నాం.
ఊగుతానా? ఎవరు చేస్తలేరానా?
ఎవరు చేస్తలే.
ఇక పట్టాల కాడికి వచ్చాడు, పట్టాలు మొత్తం పరిచాడు అందరు కూర్చోవాలని. ఇక అధ్యక్షుడే బాగా మొత్తం ముందర పడతాడు.
అంటే ఉన్న మిగతా తాగినాం కంటే
ఈడ ఆపడద్దా?
పెట్టు.
ఒక్క తాగితే ఒక గిలాసు అరకన్నా అరకన్నా పోయి వాళ్ళకన్నా ఈయనకన్నా అటో గిలాసు ఇటో గిలాసు పోయి అందరికి అన్నా.
నాకు
అన్నదాత కాదు, మటన్ దాత.
నువ్వే లేవాలే, నువ్వే లేవాలే.
రెడ్డి ఆకడుకోకుండా ఎట్లా తింటా పౌడర్ తోటి.
తీసిస్తాను. అధ్యక్షునితో మంచులు పంపిస్తున్నారు. బట్ అధ్యక్ష వచ్చినాయి. ఇక కూర గింట మాత్రం రవాణా ఒక పోయిపోయారు. ఒక గంట ఫుల్ చేస్తాడు. ఇక మళ్ళీ బాధపడతారు అని మళ్ళీ గంటలో కూడా గిన్నె తీసేస్తాడు ఇక అందరికీ. ఇక్కడ అధ్యక్షుడు మందు ఓపెన్ చేస్తాడు.
ఒక్కరోజు వరకు మాత్రం ఎవరు గొడవ పడకుండా సంతోషంగా తినుకోరు.
అధ్యక్షుడు తన అమూల్యమైన సందేశాన్ని ఇచ్చిండు, ఇక పోతాడు. ఇక ఇక్కడ సందీమ్మ కూర టేస్ట్ ఎట్టున్నదో చూసి ఇక కూర ప్రారంభం చేయాలంటాడు. ఇక అధ్యక్షుడు ముందరకు వచ్చి మందార పోసి ఇక ప్రారంభం చేస్తాడన్నమాట. చుట్టూ తిరుగు,
కానీ కానీ
చుట్టూ తిరిగి, చుట్టూ తిరిగి అందరికి. మల్లన్న మల్లన్న వాళ్ళ బామ్మ ఇద్దరు ఒక దగ్గర కూర్చోరు.
హెల్పరు ఓ బొగ్రాము ఏమో ఇందాక ఫుల్ బాటిల్ సబ్బు నడిచింది, సొంతం అయితే వర్తలేదు, మరి వర్తలేదు.
దాని పోతే
సగం అప్పుడే ఆపు. లేదు సంతు లేపు చూపిరా, సంతు లేపు చూపెట్టా. ఐదుగురు
మీరు కాదు.
ఇక నైటే ఉండాలి. ఏది మరి?
అయిపోద్ది కదా మళ్ళీ నైట్ అంటే మన అందరు రావద్దా?
కుదిరాయి మరి.
తమ్ముడు రాజు
కాదు, ఏమైనా పనికి రమ్మంటే ఎవరు రారు ఫ్రెండ్స్.
మళ్ళీ మాకు అందరు రావాలి కదా.
తెగిదానికి అందరూ వచ్చి ఫ్రెండ్స్.
ఫస్ట్ ఆకులే తినండి ముక్కలు.
ఏ పోతే బాధ్యత ఆకులు ముక్కలు తినాలి ఫస్ట్.
తినరా ఆయన మాకు ముక్కలట.
నువ్వు ఆకులు ముక్కలు తినాను
ఇంకా రెండే ఆయన మొక్క పెడతాడు.
ముఖం ఇస్తాడా?
మరి ఒకటే అంటాడు.
నేను ఆకుల ముక్కలు లేకుండా చేస్తాను అందరికి.
అంతే, అది కరెక్ట్.
ఎవరికైతే ఆకుల ముక్కలు లేవో వాళ్ళకి ఎత్తాను.
మీ తమ్ముడు అంటాడు నిన్ను.
ముఖం ఇస్తున్నాడు నువ్వు.
అందుకనే అటు చూస్తాను నేను. తినరా నాకు
అదంతా అన్నం ఇటు కలిపి ఆ ముక్క జోడిసుకో
అరే
ఇట్లా రైతే
అందరిటే బెటర్ సక్సెస్ అయిన వాళ్ళు.
ఆడ కూడా అన్న అన్నం పెట్టి నాకు ఇక్కడ పెట్టు, అన్నం పెట్టు. ఏ నన్నే తీరా సపరేట్.
నువ్వు వస్తానే ఒక 10 నిమిషాలు వస్తా. 10 నిమిషాలు వస్తా. యాకి బాయ్ ఏంది బాయ్?
అగో ఇక
డైలాగులన్నీ కట్ చేయము.
బుచ్చన ముక్కిస్తాడు. ఓకే ఓకే, ఆయనకి మొదట్లో పెట్టు.
అసలే అది లెక్కలేంది, అది ఎన్నడూ టయానికి ఉండదు. దాని లెక్కెత్తారా మీరు?
నా ముక్క పోయిందని బాధపడతాడు మళ్ళీ బుచ్చన్న.
అలా రికార్డ్ చేస్తాడు అది.
కార్యదర్శా?
దాని బుద్ధ తీస్తే ఏమైనా ఉంటుంది.
నాకైతే ఒక్క ముక్క లేదని బాధపడతాను బామ్మర్ది.
నాకు అవసరం లేదు.
థమ్స్అపేనా? మందు లేదా?
మందు కూడా ఉందల్లా.
ఎలా
ఇలా
రాజు మందు సరిపోయిందారా?
సరిపోకనే మళ్ళీ తెచ్చుకున్నాం.
ప్రోగ్రామ్ ఎట్లా నడిచిందిరా?
మంచిగా నడుస్తుంది, సక్సెస్
ఎట్లా అనిపిస్తుంది?
మాది మీద తెచ్చుకున్నాం రాదే.
అయిపోయినా కానీ ఒకవేళ సరిపోలేదంటే తెచ్చుకున్నాం, అది మీద తాగుతాను. ఏం లేదు, ఓన్లీ ఇబ్బంది లేదు, ఓన్లీ ఇబ్బంది.
లేదు, అందరం కూడా యాక్సెప్ట్, అందరం మంచిగానే ఉన్నాం, సంతోషంగా ఉన్నాం.
సంతోషంగా ఉన్నాం.
ఏ ఎకర్నారా
అందరం తిన్నాం,
సాటిస్ఫై, ఫుల్ సాటిస్ఫై.
మంచిగా చేసిన కార్యక్రమం ఇవాళ సక్సెస్ఫుల్,
ఎకర్నారా కట్టుకుంది.
విజయవంతమైంది.
విజయవంతమైంది.
మల్లయ్య ప్రాజెక్టు సక్సెస్ అయింది అన్నాడు.
కానీ అన్న మలన ఇంత మంచిగా తినడం పోలేదే.
మల్లయ్య ప్రాజెక్ట్ సక్సెస్ అయింది.
చెప్పు, అన్నదాత సుఖీ బాబా సూర మల్లయ్య,
అన్నదాత సుఖీభవ, పార్టీ దాత
ఏ పార్టీ దాత
పాటి దాత సూర మల్లయ్య సుఖీ బాబా అది చెప్పే.
సుఖీభవ.
మా అధ్యక్షుడు ఒకటే చెప్పిండు, మా అధ్యక్షుడు ఒకటే చెప్పిండు పార్టీ మొదలు పెట్టంగానే.
ఏం చెప్పిండు?
మా అధ్యక్షుడు ఒకటే చెప్పిండు పార్టీ మొదలు పెట్టంగానే, నేను దావత్ ఇస్తానా, ఎవరు గొడవ పెట్టుకోకురి, ఎవరు పంచాయతీ చేసుకోకురి, తినిరి తాగురి ఇంటికి పోరా అని చెప్పిండు. ఆ విషయంలో మేము అంతా కట్టుబడి ఉన్నాం.
భయ్యా 5 నిమిషాల్లో మారింది.
ఓకేనా?
ఓకే, అంతా మేము ఓకే, సంతోషంగా విజయవంతంగా మేము పోతున్నాం.
అక్కడ 5 నిమిషాలు ఒకసారి
మేము బ్రహ్మాండంగా పోసిండు.
మీకు మందు మంచిగా పోసిండా?
ఎక్స్ట్రా ఫుల్ బాటిల్ ఏం తెచ్చిండు మాకు. అయ్యో తునకలు ఇగో ఇగో ఇగో.
చెప్పండి రెడ్డి గారు, మీకు ఈ పార్టీ ఎట్లా అనిపించింది? మంచిగా అనిపించిందా?
చాలా సంతోషకరం, శుభోదయం, మంచిగానే ఉంది, మంచిగా ప్రజెంట్ బాగానే ఉంది. ఇట్లా మంచిగా అందరు కలిసిమెలిసి మంచిగా ఉంటే బాగా అందరికి సంతోషం. ఇట్లా కలిసిమెలిసి ఉండాలి, అది నేను కోరుకుంటున్నా.
చెప్పండి అంజయ్య గారు, మీరు ఎప్పుడైతే యూనియన్లకు రాలే?
ఫస్ట్ నాదే.
నీదే కానీ ఇట్లా దావతులకు రాలే.
దాదాపు పోయినసారి వచ్చినా, ఇప్పుడు వచ్చిన.
ఎట్లుంది మరి? మంచిగుందా మరి యూనియన్ డెవలప్మెంట్ మంచిగా ఎట్లుంది?
మంచిగా.
ఎట్లుంది యూనియన్ డెవలప్మెంట్?
సంతోషమా నీకు? సంతోషమా అను వల్ల
సంతోషం.
Very good. ఇట్లాను అనిపిస్తాను చెప్పా, మంచిగా ఉందా?
హానికరం కలిగింది, సంతోషం కల్పిస్తాను.
గణేష్ చెప్పరా. చెప్పు. నేను వంట చేసింది నువ్వే కదా?
వంట చేసింది నేనే. ఓకే, కూర బాగుంది, రైస్ బాగుంది, మటన్ బాగుంది, చికెన్ బాగుంది, తలకాయ కూర కూడా బాగుంది.
కూర బాగుంది,
మా మల్లన్న నిమ్మకాయ తింటాడు. మా మల్లన్న
బ్రహ్మాండంగా ఉంది కూర. మేము చెప్పించినాం, మేము అన్ని సప్లై చేయించినాం. అంత super hit, super done.
super తండ్రా
done
done.
Hello,
ఇక పండుకునేది మంద ఎక్కువైందా రా నీకు? లిమిట్కి ఉందా? రైస్ బాగుందా? మంద ఎక్కువైందా?
మంద ఎక్కువ కాలే, నవ్వు ఎక్కువ వస్తుంది. అంత మంచి ఓపికతో తిను, మంచి నిదానంగా అంత క్షేమంగా.
మళ్ళీ ప్రాజెక్ట్ సక్సెస్ అయిందా?
మళ్ళీ నెక్స్ట్.
అందరూ అయితే హ్యాపీ. దీని అలా చేసిన కార్యక్రమం అందరూ సంతోషించారు, సక్సెస్ఫుల్ అయింది,
సంతోషం. అక్కడికే
ఇలాంటిది ఎప్పుడైనా సమస్య ఇట్లే జరగాలని నా ఆలోచన.
సమస్య జరగాలనా?
ఇలాంటిది ఇంకా చాలా జరగాలి, కార్యక్రమాలు.
కార్యక్రమాలు.
అది.
ఓకే.
ఎందుకంటే ఇప్పుడు హ్యాపీగా ఉన్నారు కాబట్టి ఇంకోసారి కూడా హ్యాపీ చేస్తా, ఇంకోసారి చేస్తా, ఒక్కొక్కసారి కాదు ఇంకో 10 సార్లు అయినా చేయగలుగుతా. ఇట్లా హ్యాపీగా ఉంటాయి. ఎందుకంటే ఒక లోడింగ్ తోలినప్పుడు ఒక 100 500 ట్రిప్పులు తోలుకున్నా కాడ వాళ్ళు మామూలు ఇస్తారు కాబట్టి అవన్నీ ఒక్కొక్క కూడబెట్టి సంతోషంగా
అందరికి తెలియపరచవు, అందరికి తెలియపరచవు అన్నట్టు.
అందరు ఊకబెట్టి మంచిగా దావత్ చేయాలి. ఇట్లా ఇవాళ జరిగిన విధంగా కూడా చేయాలి. ఇంతకంటే ఇంకో మంచిగా చేయాలని నా కోరిక.
తిరుగు.